చదువుకున్న ప్లేస్ ఇది.
అప్పుడు చదువు
ప్రిన్సిపాల్ రూమ్, ఆ చివరి రూమ్లో.
అదే.
Psychology lab. ఆడపిల్లలు ఉండేవాళ్ళు అక్కడ.
ఇక్కడ.
స్కూల్ ఇక్కడ ఉండేది స్కూల్.
సార్ నమస్తే. మీరు మమ్మల్ని ఏమండి అనకూడదు. అలాగే మాలో మేము కూడా ఎవరు ఏమండి అనుకోకూడదు. మేము ఒక్కళ్ళనే అంటాం. మీరు ఉన్న మాత్రం ఎవడు ఏమండి సార్ అంటాం. శేఖర్ ప్రభు.
శుభోదయం అందరికీ. సుమారు 37 సంవత్సరాల క్రితం ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. తదనంతరం ప్రార్థన, ఆ తదనంతరం మహనీయుల చిత్రపటాలకు పుష్పాంజలి. ఇది వరుస. వివిధ జిల్లాల నుండి మన ఈ ఆత్మీయ సమావేశంలో పాల్గొనడానికి విచ్చేసిన అందరికీ, ముఖ్యంగా సోదర మహిళా బృందానికి సాదర స్వాగతం పలుకుతూ శ్రీ కె సుబ్రహ్మణ్యం మనందరినీ ఆనందింపజేయడానికి తన గళాన పాడుతా తీయగా చల్లగా అంటూ ముందుకు వచ్చారు వేదికపైకి. వారికి సాదర స్వాగతం పలుకుదాం మనందరి కరతాళ ధ్వనులతో. దీని అనంతరం మనందరి పరిచయం కె సుబ్రహ్మణ్యం మిత్రుని ఆహ్వానిద్దాం.
పాడుతా తీయగా చల్లగా, పాడుతా తీయగా చల్లగా, పసిపాపలా నిదరపో తల్లిగా, బంగారు తల్లిగా, పాడుతా తీయగా చల్లగా.
మనసు కాస్త కుదుట పడతది, కుదుట పడ్డ మనసు తీపి కలలు గంటది. ఓర్పు పడితే మనసు కాస్త కుదుట పడతది, కుదుట పడ్డ మనసు తీపి కలలు గంటది. కలలు మనకు మిగిలిపోవు కలిమి చివరకు, కలలు మనకు మిగిలిపోవు కలిమి చివరకు. ఆ కలిమి కూడా దోచుకునే దొరలు ఎందుకు? పాడుతా తీయగా సల్లగా పసి గుండె మంటలారిపే సన్నీళ్ళు కన్నీళ్ళు ఉండమన్న ఉండవమ్మ చాన్నాళ్ళు. గుండె మంటలారిపే సన్నీళ్ళు కన్నీళ్ళు ఉండమన్న ఉండవమ్మ చాన్నాళ్ళు. పోయినోళ్ళు అందరూ మంచోళ్ళు, పోయినోళ్ళు అందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు పోయినోళ్ళ తీపి గుర్తులు. పాడుతా తీయగా సల్లగా పసిపాపలా నిదరపో తల్లిగా, బంగారు తల్లిగా పాడుతా. మరిసిపోతే మాత్రమే మీ మనసు ఉంటది, మనసుతోటి మనసెప్పుడు
కలిసిపోతది. మనిషి పోతే మాత్రమే మీ మనసు ఉంటది, మనసుతోటి మనసెప్పుడు కలిసిపోతది. సాగు పుటగలేని దమ్మనేస్తమన్నది, సాగు పుటగలేని దమ్మనేస్తమన్నది. జన్మ జన్మ కది మరి గట్టి పడతది. పాడుతా తీయగా సల్లగా పసిపాపలా నిదరపో తల్లిగా, బంగారు తల్లిగా. పాడుతా తీయగా సల్లగా.
గారు, శేఖర్ గారు, without sound, say without sound. Photographers, make it zero.
నమస్తే అండి. చౌదరి గారికి,
నెక్స్ట్ తర్వాత సుప్రియ కుమార్ గారు, తర్వాత సుప్రియ కుమార్ గారు సిద్ధంగా ఉన్నారు.
నాగరాజు గారికి, మా వారికి నమస్కారాలు. మా అబ్బాయి, ఒక అబ్బాయి, అమ్మాయి. అబ్బాయి ఏమో ఆ చివర ఉన్నాడు, ఒకసారి పైకి లేకరా చూస్తాలే అబ్బాయి. అమ్మాయి ఆస్ట్రేలియానమ్మ, నెంబర్ 1 పొజిషన్. ఇద్దరు కూడా ఇద్దరు నెంబర్ 1గా సెటిల్ అయ్యారు. అమ్మాయి కూడా అబ్బాయి కూడా సెటిల్ అయిపోవచ్చు. జూన్ ఎండింగ్కి రిటైర్మెంట్. నాకు దెబ్బ తగిలింది, ఎక్కువగా మాట్లాడలేను అందుకు. సరే, నమస్తే అండి.
Thank you sir. పాటలు పాడతారు కానీ మాట్లాడలేడు.
నెంబరు కార్యక్రమం పాట పాడతా, పాట అయితే సమస్య లేదు, అన్నీ ఉన్నాయి ఇక. సరే నాన్న, okay okay.
Okay, thank you sir.
Rambabu, ఆ మెమెంటోస్ చేతితో పట్టుకోండి. అల్లరి బ్యాచ్ వీళ్ళందరూ పెద్ద బుద్ధిమంతులు కూర్చున్నారు. సుబ్రహ్మణ్యం చూడండి ఎట్ట కూర్చున్నాడు. వెస్ట్ గోదావరి నుంచి.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.